ఛానలుకి స్వాగతం. ఈరోజు ఈ వీడియోలో మనం కుంభరాశి వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ముఖ్యమైన అంశాలు ఏంటి, అలాగే 2025వ సంవత్సరం జూన్ 11వ తేదీ బుధవారం యొక్క దినఫలాలు ఈ యొక్క కుంభరాశి వ్యక్తులకి ఏ విధంగా ఉంటాయి. ఈ రోజు దినఫలాల ప్రకారం ఒక స్త్రీ వస్తుంది, అడగకుండానే మీ కోరిక తీరుస్తుంది. అయితే ఏ స్త్రీ వచ్చి ఎటువంటి కోరిక
ఓం శ్రీ సాయి భగవతి జ్యోతిష్యాలయం, కేరళ తాంత్రిక్ గురువు గారు పండిత్ పవన్ నంబూదరి, నంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ప్రేమించి మోసపోవటం, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, స్త్రీ పురుష వశీకరణం, ధనం నిలకడ లేకపోవటం, రాజకీయం, వామాచార దోషం, ఇలా మీ ఎటువంటి సమస్యలకైనా 24 గంటల్లో పరిష్కారం లభించును. Phone number 9043637512.
తీర్చబోతుంది, అలాగే ఎటువంటి అనుకూల ఎటువంటి ప్రతికూల ఫలితాలు ఈ కుంభరాశి వ్యక్తులకి ఈ రోజు దినఫలాల ప్రకారం కనిపిస్తున్నాయి. ప్రతికూలతలు అనుకూలంగా మార్చుకోవటానికి వీరు ఏం చేయాలి, ఎటువంటి దేవతారాధన వీరికి మేలు చేస్తుంది, ఈ పూర్తి అంశాలన్నింటి గురించి కూడా వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక కుంభరాశి అనేది రాశి చక్రంలో 11వ రాశి. ధనిష్ట 3, 4 పాదాలు, శతభిషం 1, 2, 3, 4 పాదాలు, పూర్వాషాఢ 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వ్యక్తులు కుంభరాశిగా పరిగణించబడతారు. ఈ రాశి అధిపతి శని. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే కనుక కుంభరాశి వారు బంధాలకి అనుబంధాలకి చాలా ప్రాధాన్యతను ఇస్తారు. అలాగే మేలు చేసిన వ్యక్తులను ఎప్పటికీ మర్చిపోకుండా గుర్తు చేసుకుంటారు. కొత్త వ్యక్తులు ఎవరు పరిచయమైనా కానీ పాత స్నేహాలను కానీ బంధుత్వాలను కానీ విడిచిపెట్టరు. క్రమశిక్షణతో నూతన విజయాల కోసం నిరంతరం ప్రయత్నం చేస్తూ ఉంటారు. కానీ కొన్ని సందర్భాల్లో క్రమశిక్షణ నిలువని పరిస్థితులు కూడా వీరికి ఎదురవుతాయి. కార్యరంగంలో దూకుడుగా వ్యవహరిస్తారు. కార్యదీక్ష కార్యదక్షత కూడా వీరికి ఉంటుంది. మంచి చెడు ఆలోచించిన తర్వాతే ఏ పనైనా సరే వీరు మొదలు పెడతారు. జీవితంలో నిందలు ఆరోపణలు వీరిని ఎంతగా బాధించినా సరే ఆర్థిక పరిస్థితుల ప్రభావాన్ని అర్థం చేసుకుని ముందుకు సాగుతూ ఉంటారు. అపజయాలు చూసి కృంగిపోకుండా ఆత్మవిశ్వాసాన్ని వదిలిపెట్టకుండా వీరు అనుకున్నది సాధించేంతవరకు కూడా నిద్రపోని మనస్తత్వం కలవారై ఉంటారు. ఇక ముఖ్యంగా విషయంలోకి వస్తే కనుక ఈ యొక్క 2025వ సంవత్సరం జూన్ 11వ తేదీ బుధవారం యొక్క దినఫలాలు ఈ యొక్క కుంభరాశి వ్యక్తులకి చూస్తే కనుక ఒక స్త్రీ వచ్చి అడగకుండానే మీ కోరిక తీర్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. అది మీ యొక్క స్నేహితురాలు కావచ్చు, బంధువు కావచ్చు, కుటుంబ సభ్యురాలు కావచ్చు. ఎంతో కాలంగా మీరు ఒక బలమైన కోరికను కలిగి ఉన్నారు. ఎటువంటి అవకాశం కోసం మీరు ఎదురు చూస్తున్నారు. అది కెరియర్కి సంబంధించిన అవకాశం కావచ్చు, వృత్తి జీవితానికి సంబంధించిన అవకాశం కావచ్చు, ఆర్థికపరమైన అంశాలకి సంబంధించిన అవకాశం కావచ్చు. ఒక కోరికనైతే మీరు బలంగా కలిగి ఉన్నారు. అటువంటి కోరిక ఆ స్త్రీ మూలంగా మీకు ఈరోజు నెరవేరే అవకాశాలు కనిపిస్తున్నాయి. అంటే ఏదైనా మంచి అవకాశాన్ని మీకు ఇప్పించటం, ఏదైనా పెట్టుబడికి డబ్బు అందించటం, ఏదైనా అవసరంలో ఉన్నట్లయితే దానికి సంబంధించి సహాయం చేయటం, ఈ విధంగా అడగకుండానే మీ కోరిక తన వల్ల తీరే అవకాశాలు కనిపిస్తున్నాయి. తనకి మీరు ఒక రకంగా చెప్పాలంటే రుణపడి ఉంటారని చెప్పుకోవాలి. ఆ విధంగా మీ యొక్క కుటుంబ సభ్యురాలు కాని, బంధువు కాని, ఆప్తమిత్రురాలు కాని, పనిచేసే చోట కాని, ఇరుగు పొరుగు కుటుంబ సభ్యురాలు కాని, ఇలా ఎవరైనా సరే అడగకుండానే మీ యొక్క కోరిక తీర్చే అవకాశాలు ఆ స్త్రీ మూలంగా మీకు ఉండబోతున్నాయి. కెరియర్కి సంబంధించి, వృత్తి జీవితానికి సంబంధించి, వ్యాపార జీవితానికి సంబంధించి లేదా ఆర్థికపరమైన అంశానికి సంబంధించి చాలా కాలంగా మీకున్నటువంటి ఒక పెద్ద కోరిక ఆ స్త్రీ మూలంగా మీకు తీరే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. అలాగే ఈరోజు దినఫలాల ప్రకారం కుంభరాశి వారు మిశ్రమమైన ఫలితాలను అయితే పొందుకోబోతున్నారు. చాలా రోజులుగా అనారోగ్య సమస్యలతో బాధపడుతున్న వ్యక్తుల ముందుకి చక్కటి అవకాశం అయితే రాబోతుంది. మీకున్నటువంటి అనారోగ్య సమస్యల నుండి బయటపడే మార్గమైతే మీకు గోచరిస్తుంది. ఒక వ్యక్తి మంచి సలహాలు, సూచనలు అందజేస్తారు. మీకున్నటువంటి అనారోగ్య సమస్యల నుండి బయటపడే మార్గం మీకు తెలుస్తుంది. అలాగే ఆర్థికంగా పురోగతి సాధించడానికి మీ ముందుకు అవకాశాలు కూడా రాబోతున్నాయి. అలాగే ఈ యొక్క కుంభరాశి వ్యక్తులు ఎవరైనా సరే చాలా కాలంగా కుటుంబ సభ్యుల్లో కానీ లేదా బంధువుల్లో కానీ ఎవరితో అయినా సరే విభేదాల కారణంగా దూరంగా ఉంటున్నట్లయితే ఊహించని ఒక సంఘటన జరుగుతుంది. ఆ సంఘటన ద్వారా మీ మధ్య ఉన్నటువంటి విభేదాలను పక్కన పెట్టేసి మీరు వారితో కలిసిపోయే, సఖ్యతగా కలిసిపోయే అవకాశాలైతే గోచరిస్తున్నాయి. అలాగే ఈరోజు దినఫలాల ప్రకారం కుంభరాశి వారు ఆర్థికపరమైన అంశాలకు సంబంధించి ఒక ముఖ్యమైన నిర్ణయం తీసుకుంటారు. ఇదివరకు ఎప్పుడు కూడా కుటుంబ సభ్యుల మద్దతు లేదని బాధపడే వ్యక్తులకి ఈరోజు ఊహించని విధంగా వారి నుండి సంపూర్ణ మద్దతు కూడా లభించబోతుంది. అలాగే కుంభరాశి వారు ఎవరైనా సరే చాలా రోజులుగా రాజకీయ రంగంపై ఆసక్తి ఉండి రాజకీయ రంగంలో రాణించాలని పార్టీల చుట్టూ, రాజకీయ నేతల చుట్టూ తిరుగుతున్నట్లయితే ఈరోజు మీ ముందుకు ఒక సదవకాశం అయితే రాబోతుంది. ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవటం ద్వారా భవిష్యత్తులో మీరు ఖచ్చితంగా ఉన్నత స్థాయికి వెళ్లగలుగుతారు. అనుభవజ్ఞుల సలహాతో ముందుకు వెళ్ళండి. ఏ నిర్ణయం తీసుకున్నా కుటుంబ సభ్యులతో, శ్రేయోభిలాషులతో చర్చించి నిర్ణయం తీసుకోండి. అలాగే ఈరోజు దినఫలాల ప్రకారం కుంభరాశికి చెందినటువంటి వ్యక్తులు ఎవరైనా సరే చాలా రోజులుగా వివాహ సంబంధాలు చూస్తున్నట్లయితే కనుక ఈ రోజు మీ ముందుకు ఒక సంబంధం అయితే రాబోతుంది. కానీ కొన్ని అంశాల్లో ఆ సంబంధం అన్ని విధాలుగా మీకు నచ్చకపోవచ్చు. అయితే కొన్ని విషయాల్లో కాంప్రమైజ్ కావాల్సిన పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఏ నిర్ణయం తీసుకోవాలి అనుకున్నా కుటుంబ సభ్యులతో, శ్రేయోభిలాషులతో మీరు చర్చించి నిర్ణయం తీసుకోండి. అనుభవజ్ఞుల సలహా తీసుకోండి. అప్పుడే మీ యొక్క భవిష్యత్తును మీరు బంగారు బాట వేసుకోగలుగుతారు.
అప్పుడే మీ యొక్క భవిష్యత్తుకు మీరు బంగారు బాట వేసుకోగలుగుతారు. ప్రేమికుల విషయాన్ని చూసినట్లయితే ప్రేమికుల మధ్య చిన్న చిన్న మనస్పర్ధలు కనిపిస్తున్నాయి. ఒకవేళ సమస్య తీవ్రత పెరిగితే కనుక ఒకరి మనసు ఒకరు నొప్పించుకునే విధంగా మాట్లాడుకుంటే అది మీ యొక్క బంధంపై కూడా ప్రతికూలమైన ప్రభావాన్ని చూపించే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఈ అంశంలో తగిన జాగ్రత్త ప్రేమికుల విషయంలో కనిపిస్తుంది. అది స్త్రీలు కానివ్వండి, పురుషులు కానివ్వండి, ఈ విధంగా ప్రేమికుల విషయంలో మాత్రం ఈ విధంగా కుంభరాశి వ్యక్తులకి చిన్న చిన్న మనస్పర్ధలు కనిపిస్తున్నాయి. కాబట్టి జాగ్రత్త పడండి, బంధాలను కాపాడుకునే ప్రయత్నం చేయండి. అలాగే రోజు తన ఫలాల ప్రకారం మీ యొక్క తల్లిదండ్రులతో ఒక విషయంలో వాగ్వాదం జరిగే పరిస్థితులు ఉన్నాయి. వారి మనసు నొప్పించే విధంగా మాట్లాడకండి. ఒకవేళ వారే మీ మనసు నొప్పిస్తున్నట్లయితే ఆవేశపూరితంగా కఠినంగా వారికి ఎదురు మాట్లాడి వారి మనసు నొప్పించకండి. వారికి కొంత సమయం ఇవ్వండి. వారి ఆవేశం తగ్గాక ఖచ్చితంగా మిమ్మల్ని అర్థం చేసుకుంటారు. లేకపోతే మాత్రం మీరు ఎదురు మాట్లాడితే లేదా మీరు వారి మనసు నొప్పించే విధంగా మాట్లాడితే మాత్రం దాని ప్రభావం వారి యొక్క మానసిక స్థితిపై తీవ్రంగా ఉండే పరిస్థితులైతే గోచరిస్తున్నాయి. కాబట్టి జాగ్రత్త పడండి. అలాగే తల్లిదండ్రులు కానీ, అత్తమామలు కానీ, లేదా మీ కుటుంబ సభ్యుల్లో ఎవరైనా సరే 70-80 ఏళ్ల పైబడిన వ్యక్తులు ఉన్నట్లయితే వారికి చిన్న చిన్న అనారోగ్య సమస్యలు కనిపిస్తున్నాయి. ఒకవేళ వారి అనారోగ్య సమస్యలను అశ్రద్ధ చేస్తే మాత్రం సమస్య తీవ్రత పెరిగే ప్రమాదం కూడా ఉంది. కాబట్టి ఈ అంశంలో కుంభరాశికి చెందినటువంటి వ్యక్తులు తగిన జాగ్రత్తలు ఖచ్చితంగా తీసుకోవాలి. సమస్య తీవ్రత చిన్నగా ఉన్నప్పుడే తగిన చికిత్స చేయించడం చాలా ముఖ్యం. లేదా కొన్ని రెమెడీస్ ద్వారా ఆ సమస్య నుండి బయటపడే మార్గాన్ని గురించి ఆలోచించండి. అలాగే ఈ రోజు దిన ఫలాల ప్రకారం చూస్తే కనుక కుటుంబ సభ్యుల నుండి మీకు సంపూర్ణ మద్దతు లభిస్తుంది. ఒక విషయంలో చాలా కాలంగా మీకు వారి యొక్క మద్దతు లేదని బాధపడుతున్నట్లయితే వారి నుండి సంపూర్ణ మద్దతు లభిస్తుంది. వ్యాపారస్తులకి లాభసాటి ఫలితాలు ఉన్నాయి. భాగస్వామ్య వ్యాపారాలు చేసేవారికి కలిసి వస్తుంది. కుల వృత్తులు చేసుకునేవారు ఒక ముఖ్యమైన నిర్ణయం తీసుకుంటారు. వృత్తి జీవితంలో సానుకూల ఫలితాలైతే చూస్తారు. వ్యవసాయ రంగంలోని వారు కూడా ఈ రోజు సానుకూల ఫలితాలనైతే చూడబోతున్నారు. ఈ విధంగా అనుకూల ప్రతికూల ఫలితాల మిశ్రమంగా 2025వ సంవత్సరం జూన్ 11వ తేదీ బుధవారం అనేది ఒక కుంభరాశి వ్యక్తులకి ఉండబోతుంది. ముఖ్యంగా ఒక స్త్రీ అనుకోకుండా వచ్చి మీ కోరిక తీర్చే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అది మీ యొక్క బంధువు కానీ, స్నేహితురాలు కానీ, కుటుంబ సభ్యురాలు కానీ, ఇరుగు పొరుగు వ్యక్తి కానీ, లేదా మీరు పనిచేసే చోట కానీ, మీ యొక్క జీవితంలో చాలా కాలంగా కెరియర్కి సంబంధించి లేదా మీ యొక్క వృత్తి జీవితానికి సంబంధించి, వ్యాపార జీవితానికి సంబంధించి, ఆర్థికపరమైన అంశాలకు సంబంధించి ఒక బలమైన కోరికను మీరు కలిగి ఉన్నారు. ఆ కోరిక తీర్చడంలో ఆ స్త్రీ యొక్క పాత్ర చాలా కీలకంగా ఉండబోతోంది. శివారాధన మీకు మేలు చేస్తుంది. నిత్యం శని భగవానుణ్ణి ఆరాధించండి. శని స్తోత్రం పారాయణ చేయండి. శని భగవానుడికి ఇష్టమైనటువంటి నలుపు రంగు వస్తువులు కాని వస్త్రాలు కాని పేదలకు దానంగా ఇవ్వండి. మరెన్నో శుభప్రదమైన ఫలితాలను ఖచ్చితంగా మీరు చూస్తారు. ఆర్థిక స్థితి అనుమతిస్తే ఒక దేశీయ గోమాతను దానం చేయండి. ఆవును దానం చేయటం ద్వారా కూడా అత్యద్భుతమైన ఫలితాలను అయితే మీరు చూడగలుగుతారు. చూశారు కదండి. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.